Hello hi friends, welcome back it's my food. ఈరోజు మన వీడియోలో అయితే మనము పచ్చి రొయ్యలతో కర్రీ చేయబోతున్నామండి. వీటినే గంగ రొయ్యలు కూడా అంటారు. అంటే చిన్నవి కాదండి, పెద్ద సైజులో ఉంటాయి కదా, వాటితో పులుసు అయితే చేయబోతున్నాను. చూడండి ఎలా చేస్తానో. ఇక్కడ చూసారు కదా, అసలు రొయ్యలు అంటే ఇలా ఉంటాయండి. ఇవి చెరువు నుండి డైరెక్ట్గా తీసుకొచ్చారు వీటినైతే. ఇవి ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో కూడా మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇక్కడ మా వారు క్లీన్ చేస్తున్నారు వాటిని అయితే. వాటిని చూస్తూనే నాకైతే భయం అవుతుంది. కాకపోతే కర్రీ అయితే తింటాము, చూస్తేనైతే భయం అవుతుంది. మా సార్ అయితే చాలా ఫాస్ట్గా వాటిని అయితే క్లీన్ చేసి ఇచ్చేసారు. అవి చూడడానికి మనకైతే చాలా పెద్ద సైజులో ఉంటాయి. వాటిపైన పొట్టంతా తీసేసరికి మనకి లాస్ట్కి ఇలా వచ్చిందండి. మనకు చూడడానికి పెద్ద సైజులో ఉన్న మనకైతే లాస్ట్కి వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసాయి. అన్నిటినీ తీసి అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీటిని క్లీన్ చేసేసరికి వన్ అవర్ పట్టేసింది. వీటిని అన్ని క్లీన్ చేశాక వీటిలోకి సాల్ట్ వేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, చెరువు నుండి అప్పటికప్పుడు తీసుకొచ్చిన రొయ్యలతో నేనైతే ఈరోజు రొయ్యల పులుసు చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చూసారా, ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇక్కడ పసుపు, సాల్ట్ ఇవి వేసాను. కారం అండి, రుచికి తగినంత కారం కూడా వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అండి. వీటన్నిటిని మనకైతే ఇక్కడ రొయ్యలకైతే అంతా పట్టేలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా నేను కలిపేస్తున్నాను. మనకి ఇక్కడ ఏంటంటే రొయ్యల ముక్కలకి మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుందండి. చూసారు కదా, ఇలా కలిపేసి అయితే నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇక్కడ చింతపండు అండి, రెండు ఎగ్ సైజ్ అంతా చింతపండు అయితే తీసేసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి ఉంచానండి. అప్పుడైతేనే మనకు గుజ్జు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో నేను వీడియోలో చూపించినట్లయితే ఆ గ్లాస్తో టూ గ్లాస్ అయితే ఆయిల్ తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేసుకుంటే బాగోదండి, చాలా అదైతే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర అనేది వేసాను. అది కొద్దిగా చిటపటలాడిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ అండి, చిన్నగా తరిగాను వీటిని. వీటిని కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము రొయ్యలతో పులుసు చేయబోతున్నాం కాబట్టి మనకు ఉల్లిగడ్డలు అనేవి కొద్దిగా ఎక్కువైనా పడతాయండి. అప్పుడే మనకు కర్రీ అనేది తిక్కుగా వస్తుంది, గ్రేవీగా సూపర్గా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు వీటిని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మనకి ఏంటంటే ఇక్కడ ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ముక్కలతో పాటు కాకుండా ఇలా ఆయిల్లో కూడా కొద్దిగా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నేనైతే హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను. ఈ పసుపు కూడా కొద్దిగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యల ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఏంటంటే మనకు చూడ్డానికి ఫస్ట్ అయితే అవి పచ్చిగా ఉన్నప్పుడైతే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి మనకు చాలా గట్టిగా అయిపోతాయి. దాని షేప్ అనేది కూడా మారిపోతుంది చూడండి. ఇప్పుడు మనకి ఇలా ఉన్నాయి కదా, ఈ రొయ్య ముక్కలు అనేది చిన్నపాటి బాదుషా షేప్లో రౌండ్గా అయిపోతాయి చూడండి వేడిగానే. ఇది ఏంటంటే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న ఇక్కడ చింతపండు ఉంది కదండి, దీన్ని గుజ్జంతా తీసేసి మనం రొయ్యలు కలుపుకున్న గిన్నెలోకే నేనైతే వేస్తున్నాను. ఇక్కడ మనం చింతపండు గుజ్జు అనేది పల్చగా చేయకూడదండి, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మన రొయ్యలను అయితే చూసినట్లయితే చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అనేది కూడా మనకు బాగా బయటికి వచ్చేసింది కాబట్టి ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇక్కడ మీకు ఫస్ట్ చెప్పాను కదండి, ఈ రొయ్యలు అనేది హీట్ అయ్యేసరికి ఇలా రౌండ్ షేప్లో వచ్చేసాయి మనకైతే. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనము దీంట్లోకైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, దాన్ని చిక్కగా తీసి దీంట్లోకైతే వేసుకోవాలి. మరీ వాటర్లా చేసుకొని వేసుకుంటే బాగుండదండి, చిక్కగా వచ్చేటట్టు చూసి దాన్ని మాత్రం వేసుకోవాలి. ఈ టైంలో మీరు కొంచెం కారం కనుక తక్కువగా అనిపిస్తే వేసుకొని ఫ్రై చేసుకొని ఈ చింతపండు గుజ్జు అనేది వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది మనకైతే, దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఈ ముక్కలు మునిగేంత వరకైతే చింతపండు గుజ్జునైతే తీసుకున్నానండి, సరిపోతుంది. మీకు కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు వాటర్ అనేది. ఇలా చిక్కగా ఉన్నప్పుడే మనకు కొద్దిసేపు దాన్ని మరిగించిన తర్వాతకి కరెక్ట్ క్వాంటిటీకి వస్తుందండి. దీంట్లో సరిపడా ఉప్పు కూడా వేసాను నేను. ఫస్ట్ నేను ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక స్పూన్ వేసి కలిపెట్టుకున్నాను. తర్వాతకైతే దీంట్లోకి అయితే కొత్తిమీర అండి, సన్నగా తరిగింది అయితే సగం అయితే వేసాను, ఇంకా సగం అయితే పక్కన ఉంచేసాను. నాకేంటంటే ఇందులో మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి, అలా ఇష్టం అని చెప్పేసి నేనైతే అప్పుడు వేసాను. ఇక్కడ మనకైతే ఈ పులుసు అనేది మరిగిపోతుంది కదా, ఇప్పుడైతే దీంట్లోకి అయితే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసానండి. ఇది వేసాకే మనకు అసలైన ఫ్లేవర్తో సువాసన అనేది బాగా వస్తుందండి. చూసారు కదా, మనకి ఇక్కడ పులుసు అనేది బాగా మరిగిపోతుంది. దీన్ని అనేది చిక్కగా వచ్చే వరకు మరగనించుకోవాలండి. ఇది నాకైతే ఇదైతే ట్వంటీ మినిట్స్కి అయితే చాలా బాగా దగ్గర పడిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ కూడా మనకు పైకి వచ్చేసింది. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర కూడా పైన వేసేసుకున్నానండి. అంతేనండి, మన రొయ్యల పులుసు అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మనకు చిక్కటి గ్రేవీతో పులుసు అనేది ఎలా వచ్చేసింది. ఆ రొయ్యలు కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. రొయ్యల పులుసు చేయడం చాలా ఈజీగా అండి. కొత్త వారైనా సరే ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా కుదురుతుంది. ఎలాంటి స్మెల్ లేకుండా సూపర్గా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేనైతే. చూసారు కదా, చిక్కటి గ్రేవీతో చక్కటి రొయ్యలతో సూపర్గా ఉంది కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి తప్పకుండా. కొత్త వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చాలా ఈజీగా సింపుల్గా రొయ్యల పులుసు అయితే ఎలా చేయాలో చూపించాను కదండి. చూడండి, ఇక్కడ మనకు చాలా థిక్ గ్రేవీతో చాలా బాగా వచ్చిందండి. ఆ రొయ్యల పీస్ అనేది కూడా చాలా గట్టిగా ఉంది, సూపర్గా ఉంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మన గంగ రొయ్యల పులుసు అయితే బాగుంది కదండి. మరి నచ్చిందా? Thank you for watching video.